ఆరు కోట్లు టారిఫ్ పెంచారు. డెట్ అంతా కూడా యూటిలిటీస్లో నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు తీసుకొచ్చారు. ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై రెండు కోట్లు టోటల్గా డెట్ కానీ టారిఫ్ పెంచడం కానీ. ఇంకొక పక్కన ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల నలభై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు పెరిగే పరిస్థితికి వచ్చింది. అంతా కలిపితే ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై మూడు కోట్లు పెరిగే పరిస్థితి వచ్చింది. మేము మనం వచ్చిన తర్వాత దీన్ని పదకొండు వేల మూడు వందల ఇరవై కోట్లు తగ్గించాం. ఇంకా కూడా ఒక కోట్ ఒక మూడు వందల సారీ పదకొండు వేల మూడు వందల ఇరవై కోట్లు తగ్గించాం. ఈరోజు మీరు చూస్తే ఒక లక్ష పద్నాలుగు వేల మూడు వందల యాభై రెండు కోట్లు ఇంకా డెట్ ఉంది ఒక్క డిపార్ట్మెంట్లో.
క్లీనప్ చేస్తాం, క్లీనప్ చేస్తాం సార్.
ఇది క్లీనప్ చేసుకుంటూ వస్తున్నాం. ఆ రోజు మనం చెప్పాం కరెంటు ఛార్జీలు పెంచమని. ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచకుండా తిరిగి డెట్ మేనేజ్ చేయడానికి, వ్యవస్థని పటిష్టం చేయడానికి మనం ముందుకు పోతున్నాం. అదే మనం ఇక్కడ డిస్కస్ చేసాం. ఇది ఒక డిపార్ట్మెంట్ మాత్రం. అప్పులు కావాలని పదకొండు, పన్నెండు, పదమూడు పర్సెంట్కి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడే నేను ఇక్కడ రోనాల్డ్కి అయితే అదే పని పెట్టాను, ఫైనాన్స్ సెక్రటరీకి. మొత్తం డెట్ అంతా రీస్ట్రక్చర్ చేయమన్నాం. రీస్ట్రక్చర్ చేసి తొమ్మిది పర్సెంట్ కంటే తక్కువ తెమ్మంటున్నాం. దీనివల్ల మళ్ళా డెట్ సర్వీసింగ్ కూడా మనకు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఏదైతే చెప్తున్నారో పీపీపీలు అది చేస్తాం ఇది చేస్తామని ప్రజలందరూ వాచ్ చేస్తున్నారు. ఈరోజు ప్రపంచమంతా కూడా అభివృద్ధి జరగాలంటే పీపీపీ మోడల్ తప్ప వేరే మోడల్ లేదు. దీనివల్ల అది ప్రభుత్వ ఆస్తి తప్ప ప్రైవేటుకు పోదు. సర్టన్ ఇయర్స్ వాళ్ళు మేనేజ్ చేస్తారు, సమర్థవంతంగా మేనేజ్ చేస్తారు, మళ్ళీ హ్యాండ్ హోల్డ్ మనకే తిరిగి ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఈరోజు మనం ఒకసారి ఈ విషయంలో చూస్తే సీట్లు పెరుగుతాయి, సేమ్ ఫీజు ఉంటుంది. Hundred percent in patients N T R వైద్య సేవ ప్రకారమే సేమ్ రేట్లకి ఆల్ హాస్పిటల్స్ ఏముంటాయి అదే ఉంటుంది, మెరుగైన వైద్యం ఉంటుంది. డెబ్బై పర్సెంట్ ఇన్ పేషెంట్స్ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కిందనే ఉంటాయి. ఇన్ని ఫెసిలిటీస్ ఉండి సమర్థవంతంగా ఈరోజు పూర్తి చేయాలంటే ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు పట్టేదానికంటే one and half two years ఇది కంప్లీట్ చేస్తాం. ఇది ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఈ మీటింగ్ ద్వారా ప్రజాస్వామ్యంలో నేను ఏ వ్యక్తి విమర్శ చేసినా విమర్శ చేస్తే నేను సమాధానం చెప్పగలుగుతాం.
విమర్శకు మించి దౌర్జన్యం చేయాలంటే మాత్రం, రౌడీజం చేయాలంటే మాత్రం, బెదిరించాలంటే మాత్రం అది జరగదు. నేను అందుకే మీకు ఒక మాట చెప్పాను, లా అండ్ ఆర్డర్లో చాలా గట్టిగా ఉంటాం. వ్యక్తులు కాదు, రాజకీయ పార్టీలు కాదు, లా అండ్ ఆర్డర్ రౌడీలు కానీ ఎవరైనా సరే రౌడీజం చేసినా కంట్రోల్ చేస్తాం. ఇంకో పక్కన ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేశాం. పద్దెనిమిది నెలల్లో మీరు చూస్తే తక్కువ ఇన్ఫ్లేషన్ ఉండే స్టేట్ ఆంధ్రప్రదేశ్. క్రైమ్ కూడా చూశారు, చాలా వరకు మనం కంట్రోల్ చేయగలిగాం. గంజాయిని నియంత్ర నియంత్రణ చేశాం. దీన్ని కూడా ఇంకొక పక్కన ఏలూరు డిస్ట్రిక్ట్ చేసిన ఒక best experiment collectors and S Ps మీరు గుర్తుపెట్టుకోవాలి. ఐడీని కంట్రోల్ చేయడానికి ఎవరైతే హ్యాబిచువేట్గా చేశారో వాళ్ళకందరూ రీహాబిలిటేషన్ చేశారు. That model is working very well. All S Ps, collectors మీరు ఒకసారి ఆలోచించి ఒక పక్కన ఐడీనే కాకుండా డ్రగ్స్ కూడా వ్యాపారం చేసే వాళ్ళని కౌన్సిలింగ్ చేసి చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడమే కాకుండా రీహాబిలిటేషన్ కూడా మీరు ఆలోచించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. గ్రోత్ రేట్లో కూడా మనం ఫస్ట్ హాఫ్ ఇయర్లీ పదకొండు పాయింట్ రెండు ఎనిమిది పర్సెంట్ వచ్చాం. ఇంకో పక్క సైక్లోన్ కూడా మీరు చూస్తే one of the best way మనం హ్యాండిల్ చేయగలిగాం. అదే మరి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం అక్కడ కూడా అడల్ట్రేషన్ ఉంటే అవన్నీ కూడా మార్పులు తీసుకొచ్చాం. ఒక పవిత్రమైనటువంటి స్థలంగా దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఇంకొక పక్క అన్నా క్యాంటీన్లు కానీ, ఇంకొక పక్కన పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా రేటింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఈరోజు కలెక్టర్స్ అందరూ కలిసి ఒక ఆరు బెస్ట్ ప్రాక్టీస్ ఇచ్చారు. ముస్తాబు దగ్గర నుంచి ఆరేడు ప్రాక్టీస్ ఇచ్చారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నా. రాబోయే రోజుల్లో యాజ్ ఆన్ టుడే ఒక మాటలో చెప్పాలంటే పద్దెనిమిది నెలల్లో ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చూపించాం. నేను కూడా ఇంత తొందరలో రికవర్ అవుతామని, ఇంత తొందరలోనే అడ్మినిస్ట్రేషన్ ట్రాక్లోకి వస్తుందని, పబ్లిక్లో కూడా మనం ఎప్పటికప్పుడు సాటిస్ఫాక్షన్ రేట్ తెప్పిస్తే ఈ విధంగా వస్తుందని నేను ఊహించలేదు. వన్ ఆఫ్ the best performance చేశాం. బట్ స్కోప్ ఉంది ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి. నేను ఆల్ కలెక్టర్స్ అండ్ ఎస్పీస్ని కోరుతున్నా, మీరిద్దరు అనుకుంటే జీరో క్రైమ్ డిస్ట్రిక్ట్లో ఉండాలి. అదే సమయంలో హ్యాబిచ్యువేటెడ్ ట్రబుల్ మేకర్స్ ఉంటే వాళ్ళ పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. కావాలని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మాత్రం ఫర్మ్గా డీల్ చేయాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాలో కూడా ఇది ఒకప్పుడు చాలా అసభ్యంగా ఉండేది. ఈరోజు మేము కూడా ఎన్డీఏలో కూడా ఎవరైనా సరే వాళ్ళ వర్షన్ చెప్పాలంటే చెప్పచ్చు, కానీ వ్యక్తిగతంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మాత్రం ఎవరిని మేము ప్రోత్సహించడం లేదు. అవతల వాళ్ళు చేస్తే మనం ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఒక మంచి సాంప్రదాయాలు ఉండాలి, రాజకీయ విభేదాలు ఉంటాయి, కానీ వ్యక్తిగతంగా మాత్రం క్యారెక్టర్ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మాత్రం ఫర్మ్గా ఉండాల్సిందిగా నేను మిమ్మల్ని అందరూ కోరుతున్నా. జనవరి ఫిఫ్టీన్త్ నుంచి all files will be online. Police శాఖలో కూడా డీజీ గారికి చెప్తున్నా, మీరు కూడా అన్ని ఫైల్స్ ఆన్లైన్లోకి రావాల్సిందే, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాల్సిందే. రెండో పక్కన జనవరి ఫిఫ్టీన్త్ లోపల ఆల్ సర్వీసెస్ కూడా online, all files will be online, all services will be online. అప్పుడు మనకి ఈజీగా ట్రేసబిలిటీ అన్నీ ఉంటాయి, సాటిస్ఫాక్షన్ లెవెల్ బాగా పెరిగే పరిస్థితి వస్తుంది. ఇది కూడా చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటూ, అందుకే నిన్నటి వరకు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చాలా మంచి పర్ఫార్మెన్స్ వచ్చింది. ఈరోజు అది వైల్డ్ ఫైర్గా మనం చేసిన పనులు ఇప్పుడు ఎస్క్రో అకౌంట్ కూడా తీసుకొచ్చాం. This is the game changer. ఒకసారి ఎస్క్రో అకౌంట్ వచ్చిన తర్వాత, మొడాలిటీస్ వచ్చిన తర్వాత ఏ ఒక్క వ్యక్తి కూడా మన దగ్గరికి రావాల్సిన పని లేదు. ఏ వ్యాపారం చేయాలన్నా సుజావుగా వ్యాపారం చేసుకునే పరిస్థితి వస్తుంది. వాళ్ళు కూడా ఒక పద్ధతి ప్రకారం ప్రెడిక్ట్ చేసుకొని ఎప్పుడు ఫైనాన్స్ వస్తుంది, ఏమొస్తుంది, ఎట్లా ప్లాన్ చేయాలో చేసుకొని ముందుకు పోతారు. అదే సమయంలో ఇప్పుడు కొత్తగా నేను తీసుకొచ్చింది speed of delivering governance. Speed of delivering governance అంటే జస్టిస్ అనేది రియల్ టైంలో చేసే పరిస్థితి రావాలి. మీరు లా అండ్ ఆర్డర్లో డిటెక్షన్ ఒక వారం చేస్తాం, ఫిఫ్టీన్ డేస్లో చేస్తామంటే కరెక్ట్ కాదు. ఎవడైనా తప్పు చేయాలంటే భయపడాలి, తప్పు చేసిన వాడిని చొక్కా పట్టుకునే పరిస్థితులు పోలీసు వ్యవస్థకు రావాలి. అన్ని టెక్నాలజీస్ ఉన్నాయి, పదును పెట్టండి, ఇన్నోవేషన్తో ముందుకు రండి, డ్రాస్టిక్ రిడక్షన్ ఇన్ క్రైమ్ రావాలి. దానికోసం పనిచేయాల్సిన కోరుతూ ఇది ఐదవ కలెక్టర్స్ కాన్ఫరెన్స్, ఐదవ collectors S Ps conference joint meeting కూడా. ఆరో మీటింగ్కి లాట్ ఆఫ్ చేంజెస్ రావాలి, ఇంకో నాలుగైదు మీటింగ్లో పర్ఫెక్షన్ రావాలి. దానికి మీరందరూ పనిచేయాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. చాలా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ చూశాను కానీ I consider this is the best collectors and S Ps conference.
Team, I'm proud of the team. Very good work. నేను ఒకప్పుడు ఇమాజినేషన్ అనుకున్నాను. నేను చెప్తా ఉంటే అందరూ కూడా టెక్నాలజీ, డీప్ టెక్నాలజీ ఇవన్నీ అంటే ఏదో ఈయన ఇట్లే మాట్లాడతారనుకున్నారు. కానీ ఈరోజు చేసి చూపించారు. Wonderful experience. Really I'm proud all of you. Keep it up. Good luck. Thank you. Thank you అనండి. One minute.
Sir, respected uh, Honorable Chief Minister, sir, respected Deputy Chief Minister, sir, Honorable Ministers, Chief Secretary, Chief Secretary, sir, Special C S, Revenue, sir, D G P, sir, C C L M, ma'am, senior officers and colleagues. On behalf of all district collectors and superintendents of police, I thank the Honorable Chief Minister, sir, for leading this collectors conference with clear vision and for setting focused and time-bound targets for us for the next three months, sir. We thank the Honorable Deputy Chief Minister, sir, and Honorable Ministers and the senior leadership for the meaningful brainstorming, candid review of district level gaps, and the emphasis on government priorities, public perception, and beneficiary satisfaction. So the best practices shared by collectors showed that effective governance depends on innovation and ownership, supported by data-driven technology-enabled administration. Case in point was Naipunyam portal, sir. We also thank the leadership for the law and order review and for acknowledging the commendable work done by the superintendents of police. On behalf of all collectors and S Ps, I assure you that we will work harder and smarter in the next coming three months and we'll present to you the results, sir. Smarter and harder, and we'll come back to you in three months, sir. So thank you so much, and I thank Jade and all the teams, sir. Thank you, sir.